ఈ సినిమా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
అదే అంటున్నాను అండి. అంటే మీకు సినిమా చూస్తేనే అర్థమైపోతుంది. అంటే యాజ్ టీజ్గా గ్లో వెళ్ళిపోతుంది ప్రతి ఫిల్మ్ మనకు ఒకదానికి అలవాటు. అన్ని రకాల రూల్స్ బ్రేక్ అయిపోయిన సినిమా ఇది. అంటే వర్క్ చేసిన విధానం కానీ, వర్క్ చేసిన కంటెంట్ కానీ, వర్క్ చేసిన సిచ్యువేషన్స్ కానీ, ఉన్న కండిషన్స్ కానీ, అండ్ టీమ్ కానీ, మేము ఫేస్ చేయాల్సిన పరిస్థితులు కానీ, ప్రతి విషయంలో నేను ఇంతకుముందు ఏ సినిమాకి లేని ఒక ఎక్స్పీరియన్స్ ఇది. అండ్ డెఫినెట్గా దీని తర్వాత కూడా ఉండదు.
ఓకే.
ఆటోమేటిక్గా మళ్ళీ ఇప్పుడు కంప్లీట్ వేరే ఫిల్మ్స్కి వెళ్ళిపోయినప్పుడు సిటీనో, లవ్ స్టోరీలో, లేదంటే సాంగ్స్ అవన్నీ, ఇది ఒక కంప్లీట్ వేరే ఫీల్డ్లో. అంటే చూస్తున్నంతసేపు కూడా మీరు సినిమా చూస్తున్నంతసేపు చాలామంది ఇప్పుడు సగం మంది మెసేజ్లో అంతా ఏంటంటే ఈ దూద్ కాశీ ఎక్కడ ఉంది, తెగ గూగుల్ సెర్చ్లు అయిపోతున్నాయి, దూద్ కాశీ ఎక్కడ ఉంది, దూద్ కాశీ అనే ప్లేస్ ఎక్కడుంది, వెళ్ళిపోవాలనేది.
దూద్ కాశీ.
ఆ ఫీలింగ్ని క్రియేట్ చేసిందంటే దాని అర్థం ఏంటంటే తెర బయట కాకుండా తెర లోపలికి లాగేసింది అందరినీ సినిమా చూసేటప్పుడు. సో అలాంటి ఎక్స్పీరియన్స్ చాలా రేర్గా జరుగుతుంది. మనం సినిమా చూసామా, నవ్వుకున్నామా, ఎంజాయ్ చేసామా, జరుగుతున్న కథలో ఉన్న క్యారెక్టర్స్తో పాటు మనం కూడా ఫాలో అవటం వేరు. సో అటువంటి ఒక ఎక్స్పీరియన్స్ని ఇచ్చిన సినిమా.
ఎవరో అన్నారని మారవే నాలో ఆశలు, ఎవరేమన్నారని పొంగెనే ఏవో ఊహలు.
అయినా ఏమైనా ఎదలా చేజారింది.
ఇంతకుముందు ఎవరు హిమాలయస్కి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ అందరికి ట్రిప్, రైట్? మీరు ట్రావెల్ చేస్తుంటారు అన్నారు కదా నాయక్ గారు, మీరు వెళ్ళారా?
ఆయన ముందు వెళ్ళే స్పాట్ పెట్టాడు మాకు, ఇక్కడ నేనే వేసేద్దాం, ఇక్కడ నేనే వేసేద్దామా.
ఓ, సో ఎప్పుడు వెళ్ళారు మీరు?
2 సార్లు వెళ్ళాను. ఒకసారి రెక్కి సినిమాకి రెక్కీలాగా వెళ్ళాను.
ఓకే,
4-5 years back Shekhar గారి సినిమా చేస్తున్నాం, లీడర్ అప్పుడు వెళ్ళాను ఒకసారి.
సో ఇది థర్డ్ టైం అని చెప్పొచ్చు నార్మల్.
ఇది third time.
Third time, okay. So మీకు ఫస్ట్ టైం హిమాలయస్కి వెళ్ళడం, సో వెళ్ళారు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత సినిమాలో మీరు లైఫ్ ఏంటో తెలుసుకుంటారు.
యా అవును,
రియల్గా మీరు ఏమన్నా మారారా?
100% అండి. మారటం అంటే కంప్లీట్గా ఇప్పుడు ఏమంటారు, గెటప్లు గిటప్లు మారిపోయి అలా కాకుండా డెఫినెట్గా చిన్న థాట్ ప్రాసెస్లో అయితే చేంజ్ వచ్చింది.
మీరు ఏమైనా మార్పు ఇన్నర్గా? ఓకే.
అంటే ఇక్కడ ఉన్నప్పుడు ఆ థాట్ కూడా, అంటే ఒకసారి ఒక రోజు మనకి ఈ బండ్లు లేదంటే ఈ కంఫర్ట్ లేదంటే ఈ ఫోన్ పర్టికులర్గా ఇవన్నీ లేకపోతే ఎలా ఉంటుంది అంటే ఊహించడం కూడా కష్టం. అండ్ రెగ్యులర్గా మనం ఫోన్లకి అన్నిటికీ అంత అలవాటు పడిపోయాం. సో పక్కన ఎవరైనా కూర్చుంటే కూడా వాళ్ళ ఫోన్లో వాళ్ళు, మన ఫోన్లో మనం, అలాంటి పరిస్థితి ఉంది. ఆ 40 రోజులు ట్రిప్కి వెళ్ళి వచ్చింది. ఆ 40 రోజులు ఆ 100 years back ఎలా ఉండేవాళ్ళు మేము అలా ఉన్నాం. బేసిక్గా మాకు ఫోన్లు లేవు, ట్రాన్స్పోర్ట్ లేదు, మా పవర్ లేదు. ఒక రకంగా మనం అంతా అదృష్టవంతులం, ఇన్ని లగ్జరీస్ ఉన్నాయి, వాళ్ళు పాపం అప్పట్లో ఏమీ లేదు. మనం ఈ జనరేషన్లో పుట్టినందుకు లక్కీ అనుకున్నా నేను. ఆ ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళే లక్కీ మనం అనిపించింది.
ரொம்ப బ్యూటిఫుల్.
సో ఎలా ఉంది Nani తో వర్క్ చేయడం?
It was a blessing. He made it like that. He made the friendship happen. That's why you feel like Rishi and Subbu are such friends. He gave me నాకు ఆ స్పేస్ ఇచ్చి, నాకు ఆ కంఫర్ట్ ఇచ్చి, what ever నాకు సీన్లో ఏది చేయాలనిపిస్తే he gave me the space to do it. దానికంటే ఎక్కువ ఐడియాలు ఇచ్చి ఇలా చేయొచ్చు అని.
I think on screen Subbu and Rishi's friendship completely work.
chemistry.
కానీ నిజం చెప్పాలంటే కొన్ని కొన్ని దగ్గర మిమ్మల్ని కూడా డామినేట్ చేసింది.
100%.
అది చూసినప్పుడు
Yeah, ఇద్దరు ఫ్రెండ్షిప్ ఉన్నంత వరకు సినిమా ఫస్ట్ హాఫ్ అంతా కూడా you should hate Subbu, you should love Rishi, then the Subbu will work in second half.
నేను ఫస్ట్ చెప్పింది నానికి, Nani కూడా చెప్పాను ఫస్ట్, ఈ సినిమాలో విలన్ లేదు, యాంటాగనిస్ట్ లేదు, నువ్వే విలన్, నువ్వే hero.
I'm the villain of the film అండి. సో ఇప్పుడు ఇంటర్వెల్కి వచ్చేటప్పటికి మీరు ఎంతగా అయితే రిషిని ప్రేమిస్తారో క్లైమాక్స్కి వచ్చేటప్పటికి అంతగా సుబ్బుని ప్రేమించాలి. మీరు రిషిని ప్రేమించకపోతే ఇంక సుబ్బుని ప్రేమించే ఛాన్స్ లేదు.
Right,
So that's all, everything is connected.
Connected. Director, కొత్త డైరెక్టర్, మీరు ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ తీసుకున్నారు. ఎందుకంటే టాలీవుడ్లో ఇలాంటి సబ్జెక్ట్ ఎవరు ట్రై చేయలేదు ఇప్పటివరకు, ఎక్స్పెరిమెంట్ కూడా చేయలేదు. సో అది వైజయంతి మూవీస్, స్వప్న మూవీస్ వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేస్తుంటారు అనమాట. సో అంటే మీరు ఫస్ట్ అనుకుంది ఏంటి, ఫైనల్ సినిమా అయిపోయిన తర్వాత అవుట్పుట్ ఎలాంటిది వచ్చింది?
ఈ సినిమా ఫస్ట్ అనుకున్నప్పటి నుంచి ఎండింగ్ అంతవరకు ఒక ఎవల్యూషన్ యాక్చువల్లీ. అంటే షూటింగ్ హైదరాబాద్లో షూట్ చేసినప్పుడు, నేపాల్లో షూట్ చేసినప్పుడు కూడా ఎవల్యూషన్. Because మేము రాసుకున్నది ఒకటి ఉంటుంది, కానీ అక్కడ వెళ్ళినప్పుడు ఒక చిన్న ప్రాక్టికల్ లాజిస్టిక్స్ వల్లనో లేకపోతే క్యారెక్టర్స్ ఎలా ఇవాల్వ్ అవుతున్నారో దాన్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ స్వప్న వాళ్ళు చాలా వదిలేశారు, చాలా ఫ్రీడమ్ ఇచ్చారు, చాలా supportive and positive and constructive help ఇచ్చేవాళ్ళు బేసిక్.
ఫ్రీడమ్ చాలా.
అండ్ సినిమా ఎవల్యూషన్ అనిపిస్తుంది నాకు కూడా, like from the beginning to the end ఎలా ఇవాల్వ్ అయింది, ఎలా తయారైంది అనేది ఒక what ever, like ఏదో ఎప్పుడు ఎగ్జాంపుల్ వాడాను, లైక్ బేబీ బీయింగ్ బార్న్ అంటే అది నార్మల్ ఒక ప్రాసెస్ ఉంటుంది, ఇంకా దాన్ని ఫైనల్ ఎలా ఉంటుందో బేబీ చెప్పలేము. అది ఫర్ ఎగ్జాంపుల్ ఈ పోస్టర్లో అక్కడ వెళ్ళి షూట్ చేద్దాం అనుకున్నాం, Nani ఫస్ట్ వెళ్దామా అనుకున్నాను, కానీ వచ్చారు, అందరు వచ్చాము, కానీ there no way to go there అనమాట.
ఇక్కడ
ఓకే
ఇంతవరకు రావడమే చాలా కష్టం. వీళ్ళు ఎక్కడ ఫోటో తీసుకున్నారు అది ఎండ్,
మేము ఎక్కడైతే నుంచున్నామో ఇది ఎండ్, ఇది
ఓకే ఓకే
అదేంటి అక్కడికి వెళ్ళా,
అక్కడికి వెళ్ళి చేద్దాం అనుకున్నా. వెనకాల మీకు ఇది immediate పక్కనే అన్నట్టుంది, బట్ అది పెద్ద లోయ,
it's okay.
అది అది అది
అది లోపలికి
Oh
లోయర్ రోడ్ లేదు, అది పాత్ లేదు,
రోడ్ దారి లేదు. అండ్ మేము నుంచున్న రాళ్ళు ఇప్పుడు పొరపాటున ఈ రాళ్ళది ఇలా పైకి వెళ్ళిన ఈ రాళ్ళు ఒక్క రాళ్ళు జారటం మొదలెట్టినాయి అనుకోండి, మొత్తం
ఓకే,
కాన్స్టెంట్
మేమున్నాయి మొత్తం స్లైడ్ స్లైడ్ వెళ్ళిపోద్ది కిందకి.
జారిపోతాయి, అన్నీ పోతాయి. ఓ
అండ్ జారుతుండగా 5 నిమిషాలు
అండ్ వచ్చే రాళ్ళని మీదకే ఎవ్రీ 5 minutesకి ఒకటి గ్లేషియర్స్ అంటారు, అది ఒక పార్ట్ ఆఫ్ the కొండ ఊడిపోయి పడిపోతాం. అది పొరపాటు మేము ఉన్న చాటు జరిగింది అనుకోండి,
ఓ
అవ్వచ్చు, ఈజీగా అవ్వచ్చు.
Yevade Subramanyam
అక్కడ
కానీ ఇంకా ఆయన కోరిక తీరలేదు.
ఏది
మీరు ఇక్కడ వరకు తీసుకెళ్దామనే ప్లాన్ ఉండేదంట.
అవును.
Nani బేసిక్గా ఏదైనా సినిమా చేస్తుంటే పాటలు ఉండాలి, చక్కగా ఒక రొమాన్స్ ఉండాలి హీరోయిన్తో అని ఉంటుంది. బట్ ఇప్పుడు ఈ సినిమాలో అలాంటి స్కోపే లేదు, ఒక పాట లేదు, డాన్స్ లేదు, హీరోయిన్తో రొమాన్స్ కూడా లేదు. అలా కనెక్ట్ అవుతూ అలా స్మూత్గా వెళ్ళిపోయింది మూవీ. ఆనంది ఫస్ట్ టైం వర్క్ చేస్తున్నారు మీతో. సో ఆనంది ఎలాంటి అమ్మాయి, ఆనంది ఏంటి?
ఆనంది గురించి అడుగుతున్నారా, మాలవిక గురించి అడుగుతున్నారా?
సో రెండు తెలుసుకోవాలండి మాకైతే.
రెండు బాగా తెలుసు. నేను మాలవిక ఏజ్లో ఉన్నప్పుడు అసలు లైఫ్ అంటే ఏంటి, అసలు మనం ఎందుకు ఎటు వెళ్తున్నాం, ఏం చేయాలి, అసలు ప్రొఫెషన్ ఏంటి, ఏమి క్లారిటీ లేదండి. బేవార్స్ అంటే బేవార్స్కి బ్రాండ్ అంబాసిడర్. అలా ఆ ఏజ్లో ఉన్నప్పుడు తను ఆ ఏజ్లో ఆల్రెడీ ఇలాంటి ఒక సినిమా చేసి అంత మెచ్యూర్డ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి అండ్ 40 రోజులు మా అందరితో ఇలాంటి టీంతో ట్రావెల్ చేసి ఎప్పుడు ఏం కంప్లైంట్ చేయకుండా ప్రతిదీ కష్టపడి చేసి, అండ్ ఎప్పుడైనా సరే ఏదైనా ఒక డౌట్ అడిగినా సరే చాలా మెచ్యూర్డ్గా అనిపించేది ఆ డౌట్ కూడా. తను ఏదైనా ఒక ఇప్పుడు ఒక సీన్ గురించి కానీ నాగిని కానీ ఏదైనా డౌట్ అడిగితే ఏదో అడుగుతుంది అన్నట్టు కాదు, చాలా మెచ్యూర్డ్గా కథకు సంబంధించి ఒక డౌట్ అడిగేది.
ఓకే. ఓకే.
మంచి పర్ఫార్మర్ అన్నది మీరు ఆల్రెడీ సినిమా చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. It a fantastic job.
Okay.
And Anandi is this will fall in love with her. అంటే ఎవరైనా సరే ఇప్పుడు అమ్మాయిలందరికీ ఇప్పుడు రిషి లాంటి వాడు దొరికితే బాగుండు లైఫ్లో అని ఎలా అయితే ఉందో సినిమా చూసినప్పుడు అబ్బాయిలందరికీ అది ఆనంది వైపు ఉంటుంది. ఇలాంటి ఒక ఫింగర్ పిల్ల దొరికిందంటే హ్యాపీగా గర్ల్ ఫ్రెండ్ అయిపోతే బాగుంటుంది అన్న ఫీలింగ్ ఉంటుంది. యా, మధ్యలో అటు అమ్మాయిలకి అబ్బాయిలకి కాకుండా మిగిలిపోయింది నేనే.
ఓకే. <laughs>
నేనేం చేసినా అన్నిట్లో బెస్ట్ ఉండాలనుకున్నాను. సిటీలో costliest house, super rich gorgeous fiancee, నా లైఫ్ పర్ఫెక్ట్గా ప్లాన్ ప్రకారమే సాగుతుంది అనుకున్నాను. అప్పుడు వాడు వచ్చాడు. వాడే నా ఫ్రెండ్ రిషి.
ఫ్రెండ్ ఏంద్రా, బెస్ట్ ఫ్రెండ్.